ఇక్కడ రెండు లక్షణాలు ఉంటాయి. ఈ లోకంలోకి వచ్చాడు అంటే ఖచ్చితంగా రెండు లక్షణములు పొంది ఉండాలి. ఒకటి, ఏ శరీరంతో వచ్చాడో ఆ శరీరాన్ని భూమికి అప్పజెప్పి వెళ్ళిపోవాలి తప్ప నేను ఈ శరీరంతో వెడతానండి అని అడిగితే కుదరదు ఈ లోకంలో. ఎంత గొప్పవారు కానివ్వండి, కామకోటి పీఠాధిపత్యం వహించిన అపరశంకరులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారైనా సరే, శృంగగిరి పీఠాధిపత్యం వహించిన భారతీ తీర్థ మహాస్వామి జీవన్ముక్తులైనా సరే శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవలసిందే. శరీరం తీసుకెళ్ళడానికి వీల్లేదు. రెండు, షడ్వికారములు పొందవలసింది. ఆరు వికారములు ఉంటాయి. కాలంలో ఎప్పుడూ ఉన్నది కాదు, ఒకప్పుడు వచ్చింది. పుట్టినది, భవతి అంటారు సంస్కృతంలో. పుట్టినది పుడుతూనే గిట్టి పుట్టకూడదు, పుట్టి ఉండాలి. ఉన్నది, ఉన్నది పెరిగినది. ఏదో మా అమ్మ కడుపులోంచి నేను వచ్చినప్పుడు కొద్ది చెయ్యి అంత ఉన్నానేమో, ఆ తర్వాత ఇప్పుడు ఆరు అడుగులు అయ్యాను. పెరిగినది, పెరిగినది మార్పు చెందినది. జుట్టు తెల్లబడిపోతోంది, శరీరం మీద ముడతలు వస్తాయి, సంధిబంధములు బలహీన పడిపోతాయి, కంటికి కళ్ళజోడు వచ్చింది, ఇలా మార్పు చెందిపోతోంది. మార్పు చెందినది, తరిగినది. మళ్ళీ ఇంత బలంతో పుంజుకున్న శరీరం దహ్యమానమైపోతుంది. అంటే పెరిగితే శరీరం అంటారు యాభై ఏళ్ల వరకు, యాభై తర్వాత దేహం అంటారు. అంటే దహ్యమానము, కాలిపోవడానికి సిద్ధపడిపోతూ ఉంటుంది, అందుకని కుంచుకుపోతుంది. చూడండి, పిట్టంత అయిపోయారండి ఆయన ఇప్పుడు. ఏమిటో అంత ఉండేవారా, ఇప్పుడు ఎంత ఉన్నారో చూసారా, పిట్టంత అయిపోయారంటారు. చిన్న మనుషులు అయిపోతాడు మళ్ళీ. తరిగినది. ఆ తర్వాత ఏదో ఒకనాడు గోడ మీద ఫోటో అయిపోయినది, అంటే ఆ శరీరము నశించిపోయినది, వెళ్ళిపోయింది. ఏం మిగిలింది అంటే ఆయన చిత్రపటం ఒకటి మిగులుతుంది. గుర్తుపెట్టుకునే కృతజ్ఞుడు ఉంటే నమస్కారం పెడతాడు, లేకపోతే ఎందుకంటే ఇది ఇక్కడ అనేవాడు రావచ్చు, చెప్పలేము. కాబట్టి ఈ ఆరు వికారములు ఇక్కడ ఉన్న ప్రతి ప్రాణికి ఉంటాయి. ఈ షడ్వికారములు ఉన్నప్పుడు నువ్వు ఎలా అనుభవిస్తావు శాశ్వతంగా? ఆవిడ చెంచలక్ష్మి ఆవిడ కాదు. ఒకటి, గుణ సంపత్తి లేకపోతే వీడి దగ్గర ఉంటే ఇంకా వీడు పాడైపోతాడు, అహంకారం ఎక్కువైపోతుందని వెళ్ళిపోతుంది. రెండు, అన్ని వేళలా నీవు ఆ అవి అనుభవించడానికి నీ శరీరమునకు పటుత్వం ఉండదు, మనసుకి పటుత్వం ఉండదు, జ్ఞాపకమే ఉండదు, జ్ఞాపక శక్తి క్షీణించిపోతుంది. ఆ వస్తువు ఉన్నది అన్న విషయం కూడా జ్ఞాపకంలో ఉండదు. అప్పుడు నీకు ఉన్నా మాత్రం ఉందని గుర్తు ఎలా ఉంది, ఎలా అనుభవిస్తావు? పోయిందా భోగం? మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేష కాలసర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. అందుకని బ్రహ్మపదాన్ని ప్రవేశించు. ప్రవేశించడానికి శ్రియం కావాలి, అది ఇవ్వాలి ఆవిడ. అది అనపగామిని. అనపగామిని అంటే విష్ణువుతో కలిసి ఉన్నది అన్న ఒక్క అర్థమే రాదు అక్కడ. అపగామిని అంటే పక్కకి వెళ్ళునది అని ఒక అర్థం.
అనపగామిని పక్కకి వెళ్లకుండా చూడగలిగినది అని ఒక అర్థం. ఇప్పుడు నాకు చెప్పండి, బాహ్యంలో కేవలము ఐశ్వర్యం ఒక్కదాని దగ్గరే ఆగిందా అమ్మవారి అనుగ్రహం? శ్రియం అంటే శ్రేయో మార్గంలో నడిపించి భగవంతుడి వైపు కూడా నడిపిస్తుందా అంటే నడిపిస్తుంది. ఇది ఎలా ఉంటుందో తెలుసా మీకు? నేను లౌకికమైనటువంటి ఉపమానం ఒకటి చెప్తే మీరు బాగా పట్టుకుంటారు. మొట్టమొదట మీరు ఒక చిన్న ఉపకారం కోసమని ఒక ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేటప్పటికీ ఆయన ఏదో, ఆయన పాపం ఎప్పుడో ఉపకారం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. మీరు వెళ్ళేటప్పటికీ ఆయన హావభావాలు, ఆయన మంచితనం, ఆయన మాట తీరు, అయ్యో ఏం కావాలండి కూర్చోండి, మంచినీళ్ళు తాగుతారా, అయ్యా తమరికి నేనేం చేసి పెట్టగలను అని అడిగాడు. ఏం లేదో సుత్తి కావాలండి మీకు కొట్టుకోవాలి, తప్పకుండా ఉండండి తీసిస్తాను అని ఏదో బల్ల వేసుకుని పైకెక్కి ఎక్కడి నుంచో తీసి చేతులంతా మట్టి చేసుకుని పట్టుకొచ్చి ఇచ్చాడు. అయ్యో నేను మీరు ఇంత కష్టపడి తీస్తారనుకోలేదండి, ఎందుకంటే అంత శ్రమపడ్డారు, ఉంది కదండి మీకు ఉపయోగపడకపోతే ఇంకా ఆ పాటి శ్రమ చేయలేకపోతే ఎందుకండి, ఇరుగు పొరుగు వాళ్ళం తీసుకెళ్ళండి అన్నాడు. తీసుకెళ్ళిన వాడు మర్చిపోయాడు, కానీ ఆయన అడగలేదు. పది రోజులు పోయాక పట్టుకొచ్చి ఇచ్చాడు. జ్ఞాపకం చేయపోయారండి ఇచ్చేద్దును అన్నాడు. ఎందుకండి మీరే ఇస్తారు ఇప్పుడు ఒకప్పుడు, దానికి మళ్ళీ వచ్చి ఇంతోటిది జ్ఞాపకం చేయాలా అన్నాడు. అక్కడ మొదలైంది. ఈయన ఏది అడిగినా ఇస్తాడు, ఉపకారం చేస్తాడని ఏదున్నా చటుక్కున ఆయన దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఆయన కాదనడు, ఉపకారం చేస్తాడు. ఇది ఏమైందంటే ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, ఆయన్ని చూడడం, ఆయనతో మాట్లాడడం, ఆయన ఉపకారాలు పొందుతూ ఉండడంలో మెల్లిగా సత్వగుణం ప్రబలింది. మహానుభావుడు ఎప్పుడు ఏది కాదనడు రా, అన్నింటికీ నేను ఉన్నానండి అంటాడు. మనం కూడా జీవితంలో అలా ఒక్కడికి ఉపకారం చేయకపోతే ఇంకెందుకు? క్రమక్రమంగా క్రమక్రమంగా ఏం చేశాడంటే ఈయన కూడా ఉపకారం చేయడం మొదలెట్టాడు. పూర్వం ఏదైనా ఉపకారం కావాలంటే వెళ్ళేవాడు. తర్వాత తర్వాత ఆయన నడవడి చేత ఆకర్షింపబడ్డాడు, దానికి ఏం ప్రయోజనం లేదు. ఇప్పుడు ఏమిటంటే ఆయన దగ్గరికి వెడితే బాగుండు అనిపిస్తుంది, ఆయన దగ్గర కూర్చుంటే బాగుండు, ఆయన దగ్గర ఏమైనా మంచి మాటలు వింటే బాగుండు, ఆయన ఏదైనా మాట్లాడితే చాలు, అది ఆవు గురించి అవనివ్వండి, గేదె గురించి అవనివ్వండి, ఆయన మాట్లాడుతుంటే వినబుద్ధేస్తుంది. ఆయన ఏది చెప్పినా ఏమిటో ఉపయుక్తంగా అనిపిస్తుంది, అది జీవితానికి పనికొచ్చేది అనిపిస్తుంది. ఇప్పుడు నాకు చెప్పండి, ఒకప్పుడు ఆయనతో అనుబంధం ఏదో ఒక కారణానికి, ఇప్పుడు ఆయనతో అనుబంధానికి అర్థం లేదు ఆయన కొరకి. శ్రేయో మార్గమునకు కారణం అది. భక్తి ప్రారంభంలో ఏమవుతుందంటే అవసరాలు అడగకుండా ఎలా ఉంటుందో ఆవిడ్నే అడగాలి, ఆవిడే ఇస్తుంది మరి. అందులో ఆవిడని అడుగుతాడు. కానీ ఏం కావా, ఎన్ని ఎన్ని ఇచ్చింది? దీర్ఘాయుర్దాయం ఇచ్చింది, ఆకలి ఇచ్చింది, దాహం ఇచ్చింది, అన్నం ఇచ్చింది, నీళ్ళు ఇచ్చింది, ఊపిరిచ్చింది, ఆరోగ్యం ఇచ్చింది, కొడుకునిచ్చింది, కూతుర్నిచ్చింది, కన్యాదానం చేయించింది, కొడుక్కి ఉద్యోగం ఇచ్చింది, మంచి భవనం ఇచ్చింది, ధనం ఇచ్చింది, ధాన్యం ఇచ్చింది, వాహనాలు ఇచ్చింది. ఎన్నాళ్ళు అడుగుతావు?
ఇంకా నాకేమి అడగాలని కాదు, ఇన్నిచ్చిన ఆ తల్లిని చూడకుండా ఉండలేక, ఆ తల్లి దగ్గరికి వెళ్ళి ఒక్క స్తోత్రం చేయకుండా ఉండలేక, ఇప్పుడు ఆవిడి దగ్గరికి వెళ్ళడం, ఆవిడ్ని స్తోత్రం చేయడం ఆవిడ కోసమే అంతే. ఇది పండడం. ప్రేయో మార్గం నుంచి శ్రేయో మార్గం వైపుకు వెళ్ళిపోయాడు. గండి పడితే అపగామినీం పక్కకి వెళ్ళిపోయాడు. పక్కకి వెళ్లకుండా అనపగామినీం. ఇది ఒక కోరికతో మొదలెట్టి నిన్ను అడగడం అన్నది ఏమీ అడగకుండా అమ్మా నీ మీద ప్రీతితో కళ్ళు మూస్తే నీ రూపాన్ని చూస్తూ ధ్యానం చేస్తూ పొంగిపోవాలి. ఎంత చేతులు వణికిపోతున్నా కాస్త పసుపు కుంకం నీ పాదాల మీద వెయ్యాలి. కొడుకు పూజ చేసినా పెద్దవాడిని అయిపోయినా వచ్చి ఆఖరి నా నీరాజనం అయినా కళ్ళకద్దుకోవాలి. ఆ కుర్చీలో కూర్చున్నా మానసికంగా నిన్ను పూజ చేయాలి. అమ్మా నిన్ను ఏం అడగనమ్మా, సిగ్గేస్తోంది, నాకు ఏమి ఇవ్వలేదమ్మా, నువ్వు అన్నీ ఇచ్చావమ్మా, ఇంకా నిన్ను అడగడానికి ఏం మిగల్చలేదు నాకు. కానీ అమ్మా ఏమైపోయిందంటే నీతో ఈ అనుబంధం ఇలా ఏర్పడిపోయి నిన్ను స్మరించకుండా ఉండలేను, అందుకు స్మరిస్తున్నానంతే. నాకేం కోరికలు లేవమ్మా, ఇప్పుడు నాకేమైనా అవసరం ఉంచితే కదా నువ్వు. ఇది క్రమంగా ఏమవుతుందంటే నేను అడగాల, అడగవలసిన అవసరం ఏముంది, అడిగితే ఇచ్చిందా, ఆ తల్లే చూసుకుంటుంది. ఇప్పుడు రక్షకురాలిగా స్వీకరించాడు. ఆమె ఎందు బహుళముగా ప్రీతి పెరిగిపోయింది.